అట్టి విశ్వాసం అతన్ని రక్షింపగలదా? చాలు. ఇప్పుడు మనం నేర్చుకునే పాఠం ఏంటంటే, అరే కింద పడుతుంది యేసయ్యా. ఈరోజు మనం నేర్చుకునేది ఏంటంటే, మన భక్తి క్రియలు కలిగిందేనా? ఏందంట? మనం చేసే భక్తి, భక్తిలో ప్రాణముందా? ఇదేంది భక్తిలో ప్రాణం ఉందంటే ఉందా లేదా ఇప్పుడు అర్థమవుద్ది మనకి. మన భక్తి క్రియలు కలిగిందేనా లేక మృతమైందా అంటే, మనం చేసే భక్తి బ్రతికించే దాని విధంగా ఉందా, చచ్చిపోయే స్థితిలో ఉందా? ఈరోజు మనం నేర్చుకుందాము. హల్లెలూయా. ఇక్కడ ఏం ఏం చదివిందంటే ఆ సహోదరి, క్రియలు లేని విశ్వాసం నిన్ను రక్షించదు. ఏం విశ్వాసం? క్రియలు లేని నీ భక్తి నిన్ను రక్షించదు. ఏముండాలి దానికి? క్రియలు ఉండాలి. దేవుడంటే నాకు చాలా ఇష్టం, చాలా విశ్వాసం, దేవుడంటే నాకు చాలా భక్తి అని చెప్తారు. కానీ క్రియలు మారట్లా. ఎందుకు చెప్పండి? దేవుడంటే ఇష్టం, ఎంతో మనస్సు నింపుకొని పాటలు పాడతారు, అంతే కదా. మనస్సు నిండా హృదయపూర్వకంగా దేవుని స్తుతించాలని ఆశ, పాటలు పాడాలని ఆశ, ప్రార్థన చేయాలని ఆశ, కానీ క్రియలు లేవు. అంటున్నాడు దేవుడు, క్రియలు లేకపోతే నీ భక్తి నిన్ను రక్షించదు. నాకు భక్తి తెలుసు, ప్రార్థన తెలుసు, ఉపవాసము తెలుసు, నా జీవితంలో ఎలా ఉండాలో తెలుసు, కరెక్ట్ అన్నీ తెలుసు నీకు. కానీ అన్నీ తెలిసినా నీలో క్రియలు లేకపోతే ఆ భక్తి నిన్ను రక్షించదు. ఎవరిని రక్షించదు? క్రియలు లేని వారిని రక్షించదా భక్తి. ఎందుకంటే ఇప్పుడు నా క్రియలు ఉన్నాయని దేవుని నమ్మి విశ్వాసం ఉంచి రక్షణ పొందిన తర్వాత మన నమ్మకంగా ప్రభు సన్నిధిలో జీవిస్తుంటే అదేంటంటారు? క్రియ కలిగిన విశ్వాసం, క్రియ కలిగిన భక్తి. క్రియలు లేని భక్తి ఎలా ఉంటుందంటే, దేవుడు అంటే ఇష్టం, పాటలు పాడతాం, ప్రార్థన చేస్తాం, మందిరానికి వస్తాం, నమ్మకంగా ఉంటాం. కానీ తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏం చేస్తుంటాం? అయ్యే మాటలు, అయ్యే పనులు, ఏది మన జీవితంలో మారదు. మన జీవితంలో ఏం మారదు? ఏది మారదు. తిట్టేది మారదు, తిరిగేది మారదు, తాగుడు మారదు, వేసుకునేది మారదు, ఏం మారవు. ఇవన్నీ ఏమంటారు? క్రియలు. ఒకరిని ప్రేమించకపోయినా క్రియలేనట్టే.
ఒకరిని దూషించినా క్రియ లేనట్టే. మరలా నువ్వు అన్ని అన్నిట్లో పాలు పొందుతున్నది క్రియ కాదు. క్రియ ఏదంటే ప్రభువు నమ్మి నమ్మకంగుండి జీవించటమే క్రియ. నిన్ను చూసి అమ్మో దేవుణ్ణి నమ్మని తల్లి చాలా పరిశుద్ధురాలు. అప్పుడు లేని అలవాట్లు అప్పుడు ఉండేవి, పాత స్థితిలో ఉన్నప్పుడు ఉండే అలవాట్లు ఇప్పుడు ఆమెలో లేవు. అప్పుడు మాట్లాడినట్టు ఆ తల్లి ఇప్పుడు మాట్లాడట్లేదు. అప్పుడున్నట్లుగా ఆమె మారిపోయింది, ఇప్పుడు లేదు, కొత్తగా మార్చబడింది. అది క్రియ. అందుకే అంటున్నాడు, క్రియలు లేని నీ భక్తి చచ్చిపోయింది. చచ్చిపోయిన స్థితిలో నీ భక్తి ఉంది. కొంతమందికి ఎలా ఉంటుందంటే, నేను ఎవరిని ఉద్దేశించి చెప్పట్లే, వాక్య ఆధారమే చెప్తున్నాను. ఎలా ఉంటుందంటే, ఇక్కడ కింద రాయబడింది, ఎవరికైనా ఆకలయ్యి వస్త్రాలు లేకపోతే, మీకు అంత చదివించను, కొంచెం సమయం ఉంది. ఆకలి అవుతుంది, సరిగా బట్టలు లేవు, చినిగిపోయి ఉన్నాయి, బాగా ఆకలి అవుతుంది. ఒక వ్యక్తి బజార్లో ఒక వ్యక్తి వచ్చాడు అనుకో, మనకు తెలియని వ్యక్తి, ఒక స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, లేకపోతే ఒక అమ్మాయిని లెక్కేసుకుందాం. ఆ అమ్మాయికి సరిగ్గా అన్నం లేదు, సరిగ్గా ఒంటి నిండా వస్త్రాలు ఇవన్నీ చినిగిపోయి ఉన్నాయి. చినిగిపోయినప్పుడు మన ఇంటి ముందుకు వచ్చింది, మన కుండ నిండా అన్నం ఉంది, కట్టుకుంటానికి వస్త్రాలు సమృద్ధిగా ఉన్నాయి. కానీ ఆమెను చూసి అయ్యో పాపం ఈ అమ్మాయి ఇలా ఉంది అయ్యో అని, అమ్మా అక్కడక్కడ అడుక్కొని తినొచ్చి చలిమంట కాడ చలి కాసుకోమ్మా అంటే అది క్రియనా? మీరు చెప్పండిలే తల్లులు, మంచోళ్ళు మీరందరూ కదా. అక్కడక్కడ అడుక్కొని తినొచ్చి మా దగ్గర చలిమంట కాచుకోమ్మా అంటే బాగుంటుందా? అది క్రియ కాదండి, వాక్యంలోనే ఉంది. ఆమె పరిస్థితి చూసి ఆకలి అవుతుంటే ఏం చేయాలి? మనకున్న అన్నం పెట్టాలి. అదేమంటారు? క్రియ. వస్త్రాలు లేకుండా మన వస్త్రాలు తీసి ఇవ్వాలి, క్రియ. అంతేగాని వామ్మో ఈ అన్నం పెట్టాను అనుకో మళ్ళీ నేను వండాలనేమో, మళ్ళీ నా పిల్లలకు తక్కువైద్దేమో, నాకు తగ్గిపోతే. కొంతమందికి ఇదే పరిస్థితిలో ఉన్నారు. నువ్వెంత భక్తి చేసినా నీలో క్రియ లేకపోతే నీ భక్తి నిన్ను రక్షించదు. ఒక వ్యక్తి బాధపడుతుంటే వామ్మో నాకు లేకుంటే ఎట్లా, నాకు కావాలి కదా నువ్వు ఆలోచిస్తున్నావు చూడు, నీలో క్రియ లేదు, ఆ భక్తి నిన్ను రక్షించదు. నువ్వెన్ని సంవత్సరాలు చేసినా, ఎన్ని ఉపవాసాలున్నా నీ హృదయం ఎలా ఉంది? బండలా ఉంది. అది క్రియ కాదు. నీలో నమ్మకంగా దేవుడు ఉంటే ఏమొస్తుంది? అయ్యో పాపం ఏమంటే ఏమనిపిస్తుంది? నీకున్నా లేకున్నా ఏం చేస్తావు? ఊడ్చి పెడతావు. కొంతమంది వస్త్రాలు ఇవ్వాలన్నా ఏదన్నా చేయాలన్నా ఏమని ఆలోచిస్తారంటే కొత్తదే. నేను మిమ్మల్ని అనట్లేదు తల్లులారు, మీరందరూ మంచోళ్ళే. ఇది కొత్తదే, ఇది ఇంకా నాలుగు మూడు సార్లు కట్టుకుంటే బాగుంటుంది, ఇవ్వాలంటవా?
ఇది ఇచ్చేనా వద్దా? ఇస్తే బాగుంటుందా? దేవుడు చూస్తుండు. ఎవరు చూస్తారు నిన్ను? నేనై చూడ, నాకు సంబంధం లేదు. ప్రభు చూస్తున్నాడు. నువ్వు దాన్ని పిసికి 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 తీసుకొచ్చి ఇస్తావు చూడు, అది నీకు లెక్క రాదు. నువ్వు ఒక్కటిచ్చావనుకో ఆమెకి, నీకు పదిస్తాడు దేవుడు. హల్లెలూయా. తెలుసా నీకు? ఒక్క ముద్ద భోజనం నువ్వు పెట్టావనుకో, నీ ఇంట్లో ధాన్యం అయిపోదు. ఏమన్నాడో తెలుసా దేవుడు? దరిద్రులకు పెడితే, మనం భోజనము లేని వాళ్ళకు పెడితే నాకు అప్పిచ్చినట్లు అన్నాడు దేవుడు. తెలుసా మీకు? కొంతమంది తెలియకనే భక్తులు ఏం చేశారో తెలుసా? దేవదూతలకు భోజనం పెట్టారు. వాళ్ళకు తెలియదు, వాళ్ళు దేవదూతలని కూడా తెలియదు. అందుకే మనం ఎలా ఉండాలి? క్రియ కలిగి జీవించాలి. క్రియ లేనట్లుగా మనము జీవించొద్దు. ఎలా ఉండాలి? మనలో పెట్టేవారిగా ఉండాలి. అలా అని అమ్మా తల్లులారు నా కళ్ళు చూడండి, పిసగ్గాకండి, నేను చూడను, ప్రభు చూస్తాడు. ఒక పది రూపాయలు ఇవ్వాలన్నా, లేని వాళ్ళకి ఏదైనా చేయాలన్నా వెనకేస్తున్నామంటే నువ్వు మార్చబల్లా. నీ క్రియలో లేవు, నీ భక్తి నిన్ను రక్షించదు. అటువంటి భక్తి చల్లదు. ఒక నోటు మధ్యలోకి చినిగిందనుకో, ఆ చెల్లని నోటు తీసుకెళ్తే కొట్లో తీసుకుంటారా చెప్పండి? కొత్త నోటే, దానికి అన్నిటి మీద ముద్రలు ఉండేటే ఆ నోటు మీద ముద్రలు ఉన్నాయి, ముద్రే తక్కువ లేదు, అన్ని బాగానే ఉన్నాయి. కానీ అదేమైంది మధ్యలో? అది ఎవరు తీసుకుంటారా? మన భక్తి కూడా అంతే. మనం బాప్తిసం తీసుకున్నా, ఉపవాసాలున్నా, కన్నీరు గార్చినా, ప్రార్థన తెలిసినా, అన్నీ నీకు తెలిసినా నీలో క్రియలు లేకపోతే నీ భక్తి చచ్చిపోయింది. జీవం కలిగి లేదు నీ భక్తి. అదే నీవు జీవం కలిగి ఉంటే ఏం చేస్తావు? ఎమ్మటి ఆరాటపడి నీకున్నది కూడా తీసి ఏం చేస్తావు? వెనక ముందు ఆలోచించవు. ఆలోచిస్తావా? ఆలోచించవు. నా ప్రభు నాకు ఇస్తాడు. ఎవరిని కలిగి ఉన్నా మనము? జీవము కలిగిన దేవుణ్ణి కలిగి ఉన్నాము కాబట్టి, ఆ జీవము నీలో ఉంది కాబట్టి రేపటి గురించి ఆలోచించవు, చెల్లిస్తావు. జీవము కలిగిన ప్రాణి ఏం చేస్తుంది? కదులుతుంది. జీవం లేనిది ఏం చేస్తుంది? చచ్చిపోద్ది. చచ్చిపోయింది కదులుద్దా? చచ్చి అలాగే ఉంటది. ఒకరు కదిలిస్తేనే కదిలిద్ది కదులుద్ది. అలా నేను ఎవరిని ఉద్దేశించి చెప్పట్లా. చచ్చిపోయిందని ఎవరు కదిలేయాలి? మనుషులు కదిలిస్తేనే కదులుతుంది. అంటే కొంతమంది ఎలా ఉంటారంటే పక్కనోళ్ళు ఇస్తే వీళ్ళు ఇస్తారు, పక్కనోళ్ళు ఇవ్వకపోతే ఎవరు అంటే ఎవరు కదిలేయాలని పక్కనోళ్ళు అవసరంలా. నీలో క్రియ కలిగి జీవించాలి. నీలో క్రియ ఉంటే దేవుడు కార్యం చేస్తాడు. అది నిజమైన భక్తి. క్రియలు లేని విశ్వాసం మృతము. కింద చదువు తల్లి పదిహేడవ వచనములో, ఆ విశ్వాసము క్రియలు లేదైతే అది ఒంటిగా నుండి చచ్చిపోద్ది. నీలో క్రియలు లేవనుకో, నువ్వెంత విశ్వాసపరుడివైనా, ఎంత విశ్వాసపు వీరుడివైనా, వీరురాలివైనా నీ భక్తి చచ్చిపోతే అది ప్రభు మెచ్చే భక్తి కాదు. ఒకరి ఆకలి తీర్చలేని నీ భక్తి వేస్ట్. ఒకరు శ్రమలో ఉన్నప్పుడు వారి కన్నీరు తుడవలేని భక్తి వేస్ట్. ప్రభు ఏడ్చే వారి కన్నీరు తూర్చాడు, ఆకలి కొనిన వారికి ఆహారం పెట్టాడు. అంటే ఆయన ఆకాశం వైపు చూపించాడు, అందుకే అన్ని గంపలు వచ్చాయి. నేను ఆడబెట్టానంటే నీకున్న దాంట్లోనే ఏం చేయాలి? నువ్వు మార్చుకుంది ప్రభు చూస్తున్నాడు, అంతకు రెట్టింపు దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా. బిగబట్టే వారిగా మనం ఉండకూడదు. వెదజల్లి అభివృద్ధి పొందిన వారు కలరు. అనుకున్న దానికంటే తక్కువిచ్చి లేమిడికి దరిద్రత పొందిన వారు కలరు. అంటే నాకు ఇవ్వమని చెప్పట్లేదండి, అలా అర్థం చేసుకోకండి. అర్థమైందా? ఎవరు కష్టంలో ఉంటారో వారికి సహాయం చేసే మనసే దేవుని యొక్క మనస్సు, దేవుని యొక్క క్రియలు. లేదనుకో మన భక్తి చినిగిపోయిన నోటే. గుర్తుపెట్టుకొని, మీకు ఇది బాగా మొత్తంగా గుర్తుండాలి. మన భక్తి చినిగిపోయినా నోటే. ప్రింట్ కొట్టిన మంచి అన్ని పదాలన్నీ కరెక్ట్గా సెట్ చేసి అన్ని ముద్రలున్నా చినిగిపోతే చల్లదు. మన భక్తి కూడా అంతే, అన్నీ కరెక్ట్గా ఉన్నా క్రియలు లేకపోతే మనం పనికిరాం. కింద వచ్చిన చదువుకున్నాం కదా, క్రియలు లేని విశ్వాసం మృతం. మొదటి పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదిహేడో వచనం చదువుకుందాం. మొదటి పేతురు ఆ అందరినీ సన్మానించుడి, సహోదరులను ప్రేమించుడి, దేవునికి భయపడుడి. ఆ చాలు. ఇక్కడ ఏం చేయాలంటే అందరినీ సన్మానించమంటే కుర్చీలో కూర్చోబెట్టి శాలువ కప్పటం కాదు. ఏంటంట? కుర్చీలో కూర్చోబెట్టి శాలువ కప్పటమే సన్మానం కాదు, అందరినీ గౌరవించి మాట్లాడటం కూడా సన్మానమే. అర్థమవుతుందా? అందరినీ గౌరవించాలి. ఆస్తి ఉన్నా లేకపోయినా, అర్థమవుతుందా? అందంగా ఉన్నా లేకపోయినా నీ తోటి వారిని నువ్వు గౌరవించాలి. ఆమె నల్లగా ఉన్నా తెల్లగా ఉన్నా ఏ కలర్ ఉన్నా నీకు అనవసరం, ఆమె నీతో పాటు మనిషి, అది గుర్తుపెట్టుకోవాలి. అర్థమవుతుందా? ఎవరైనా కానీ నువ్వు గౌరవించటం వల్ల నువ్వు గౌరవించబడతావు. అర్థమవుతుందా? మనం ఒకరిని గౌరవించటం వల్ల అదే గౌరవం నీకు వస్తుంది. మనం ఒకరిని ఎగతాళి చేస్తే మనకు వాళ్ళు నిన్ను ఎగతాళి, ఒకరిని హీనపరిస్తే మనము, ఎక్కిరిస్తే మనము. అలాగనే మనం ఏం చేయాలి? అందరినీ గౌరవించడం నేర్చుకోవాలి. దేవుని యొక్క పిల్లల మొదటి లక్షణం ఏందో తెలుసా? అందరినీ గౌరవించి మాట్లాడాలి. రెండవది ఏంటంటే ప్రేమించాలి. ఏం చేయాలి?
మొదటిది ఏంటంట, అందరినీ గౌరవించాలి. అధికారులనైనా, మనకంటే పెద్దోళ్ళనైనా చిన్నోళ్ళనైనా గౌరవించి మాట్లాడటం దేవుని పిల్లల మొదటి లక్షణం. గుర్తుపెట్టుకోండి, నీ మాటతోనే నిన్ను అందరూ గుర్తుపడతారు. ఎక్కడున్నా నీవు దేవుని నమ్ముకున్నావా అంటారు. ఎందుకంటే నీ మాట తీరలా ఉండాలి. రెండవది, అందరినీ ప్రేమించాలి. కొంతమంది ప్రేమించలేరు, ప్రేమించలేరు, ప్రేమని చూపించలేరు. యేసయ్య మనం పాపులమై ఉండగానే మనల్ని ఏం చేశాడు? ఆయన ప్రేమించాడు. మనం ప్రేమించట్లే. మరి అయితే నీలో ఏముంది? ఆయన మనసు రాలా, నీ మనసు పాతది ఇంకా నీలోనే ఉంది. నీ నీలో ఏముంది? కోపం ఉంది, కక్ష ఉంది, ద్వేషం ఉంది. ఎన్ని ఉంటే ఏమవుతాయి? పరలోక రాజ్యం చేరవు, ప్రభు చెంతకు నువ్వు చేరవు. దేవుని సన్నిధికి వస్తున్న నీలో క్రియలు కలిగి ఉండాలి. అందరినీ ప్రేమించే వారి ఉండాలి. ఒకరికొకరు ఏం చేయాలి చెప్పండి? పొద్దుగూలు చెప్పుకోమనట్లా. ఉదయం లేవగానే ఎవరైనా కనప కనపడితే ఏం చేస్తాం? ఒక వ్యక్తి ఒకసారి కనపడగానే ఏం చేస్తాం? అసలు మీరు చెప్పుకుంటారా? మనకు అలవాట్లేం లేవు కదా. లేవగానే దేవునికి చెప్పం, లేచిన తర్వాత ఎవరికి చెప్పం. మనకంత మంచి అలవాట్లు ఎవరికి లేవట్టుంది. అలవాటు చేసుకోండి. ఏం చేయాలి? ఏం చెప్పాలమ్మా? వందనాలు. వందనాలు అప్పుడు వందనం చేస్తే మనకేం చేస్తారు? మళ్ళీ ప్రతి వందనం చేస్తారు. అదే మళ్ళీ తిట్టు, నువ్వు తిడితే ఏం చేస్తారు? అది బాగా తెలుసు కదా. తిట్టగానే ఏం చేస్తారు? తిడతారు. మనం వందనాలు చేస్తే వందనాలు చెప్తారు. అందుకే మనం ఏం చేయాలంటే ప్రేమించటం నేర్చుకోవాలి. ఎవరిని ప్రేమించాలి చెప్పండి? ఎవరిని ప్రేమించాలి? దేవుణ్ణా? దేవుణ్ణి అందరు ప్రేమిస్తారండి. తోటి చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరు ప్రేమించలేరు. ఎందుకు? ఆయన అయితే కనపడట్లేదు కదా. ప్రేమించినా ప్రేమించకపోయినా ఎవరు చూస్తున్నారు? చుట్టూన్న వాళ్ళ మటుకు ప్రేమించరు. అటువంటి మనసు ఉండకూడదు. అందరినీ మనము ప్రేమించాలి. తోటి సహోదరుని ప్రేమించలేని నీవు, కనిపించే సహోదరుణ్ణి సహోదరిని ప్రేమించలేని నీ మనస్సు కాన్రన్ నన్ను ప్రేమిస్తుంటే నేను ఎలా నమ్మనంటాడు దేవుడు. అర్థమవుతుందా? మీకు ఎంత శత్రుత్వమైనా ఉండొచ్చు, అవన్నీ ఏమైపోవాలి? ఆ శత్రుత్వ కట్లన్నీ కాలిపోవాలి యేసు నామములో. మంచి మనస్సు మనము కలిగి ఉండాలి. ప్రేమించే మనస్సు మనకి ఉండాలి. అంతేగాని ఒకరి పట్ల ఒకరికి ద్వేషము ఉండకూడదు. దేవుడు చెప్తున్నాడు ప్రేమించాలి. దేవుడు ఏం చెప్పాడో తెలుసా యేసయ్య? నీ శత్రువును కూడా నీవు ప్రేమించు.
ఏం చేయాలి? శత్రువును కూడా ప్రేమించు. ఆయన ఎంత ప్రేమ స్వరూపుడో తెలుసా? శత్రువును కూడా ప్రేమించే మనసు నాకు ఇవ్వయ్యా అని మనం ప్రార్థన చేయాలి. ఒక్కొక్కప్పుడు బాధ కలిగినప్పుడు వాళ్ళు చేసే పరిస్థితులను బట్టి మనకు చాలా కోపం వస్తుంది. అప్పుడు ఏం చేయాలి? ప్రభు, ఈ మనసు నాకు వద్దు, నీ మనస్సు నాకు ఇవ్వు నానా. ఆ మనస్సు ఉన్నదనుకో కక్షలు, అసూయలు, భేదాలు ఇంకెన్నో వస్తాయి. దాన్ని ఒకటి చమటి ఒక ఏమైతాయి అంటే అన్నీ నిండిపోతాయి. అందుకే ప్రభు నాకు ఈ మనస్సు వద్దు, నీ మనస్సు కావాలి ఇవ్వయ్యా అని ప్రార్థన చేసినప్పుడు అందరినీ మనము ప్రేమిస్తాం. మనలో కోపం అయిపోద్ది, చచ్చిపోద్ది. ప్రభు అన్నాడు, మీకు అనుకూలైనంత వరకు సమాధానం కలిగి ఉండండి. అందుకే ఇక్కడ అంటున్నాడు ప్రేమించాలి. ఏం చేయాలి? రెండోది, అందరినీ సహోదరుని ఏం చేయాలి? ప్రేమించాలి. మందిరంలో ఉన్న ప్రతి ఒక్కరు ఒకరొకరు ఒకరికొరకు ఒకరు ప్రేమతో మాట్లాడుకోవాలి, ఒకరికొకరు ప్రార్థన చేసుకోవాలి, కలిసి అందరి కొరకు ప్రార్థన చేసుకోవాలి. ఇప్పుడు సంఘంలో మనమందరం ఎవరము? ఏం చెప్పాను నేను? ఒక కుటుంబం. మనమంతా ఎవరమంట? మనమంతా యేసయ్య రక్తము ద్వారా కొనబడిన బిడ్డలం. అంటే మనమందరం యేసయ్య సంతతి, యేసయ్య రక్తంలో పాలు పొందుతున్నాం కాబట్టి మనమంతా ఒక కుటుంబం. మనం ఒక కుటుంబ సభ్యుల్లో ఒక్కరు బాధపడుతుంటే ఇంకొకరు సంతోషంగా ఉంటారా చెప్పండి? ఇప్పుడు నా కొడుకు బాగలేదనుకో, నేను సంతోషంగా ఉంటానా? పాస్టర్ గారు సంతోషంగా ఉంటాడా? షారోన్ సంతోషంగా ఉంటుందా? ఉండలేరు. అలాగనే మన కుటుంబంలో అంటే మన సంఘంలో ఎవరికి బాగలేకపోయినా అందరూ కలిసి ప్రార్థన చేయాలి. ఒకరు కలవలేకపోయినా మీరు అనుదిన ప్రార్థనలు ఏం చేయాలి? గుర్తు చేసుకొని పలానా అన్నకు కానీ సిస్టర్కి కానీ బాగలేదని ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అది క్రియ. ఏంటంట? అది క్రియ, అది ప్రేమ. అది ఎవరి ప్రేమ? మనుషులకంత ప్రేమ లేదండి. ఒక భార్యని రాత్రి చూశాను నేను సెల్లో, ఒక భార్యని కత్తితో నరుకుతున్నాడు. అసలు చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. ఒక సహోదరుడు కూడా కత్తితో, వాళ్ళు ఏం లేదు, దేవుని ప్రేమ లేదు వారికి, దేవుడి ప్రేమ తెలీదు. దేవుని ప్రేమ ఉంటే కత్తి పట్టలేరు, కత్తితో చేస్తారా? అంత కఠినం ఎందుకు వచ్చింది వారికి? దేవుని ప్రేమ, దేవుడి ప్రేమ తెలియదు. అందుకే మనము ప్రేమ కలిగి ఉండాలి. మూడో చదువుకుందాం. భయం ఉండాలంట. ఏముండాలి? ఏ భయం ఉండాలి? దేవుని భయం ఉండాలి. మనం ఏది చేసినా దేవుడు చూస్తున్నాడనే భయం నీలో ఉందనుకో, ఏ పొరపాటు నువ్వు చేయలేవు. అర్థమవుతుందా? మనం ఏది చేస్తున్నా ఏది చూస్తున్నా అమ్మో దేవుడు చూస్తున్నాడు అనే భయం నీలో ఉందనుకో, పొరపాటు చేయలేవు. చేస్తావా? చెయ్యలేవు, నీ వల్ల కాదు. ఆ భయం నీలో లేదనుకో ఎంత కాడికైనా దిగిపోతావు. అందుకే ఈ మూడు విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. మొదటిది ఏంటంట? నేను చెప్పను, మీరే చెప్పాలి.
ఎవరిని గౌరవించాలి? ధనం ఉన్న వాళ్ళని, డబ్బున్న వాళ్ళని, అందంగా ఉన్న వాళ్ళని, ఇంకా విలువగల వస్త్రాలు కట్టిన వాళ్ళని కాదు. మన తోటి వారిని అందరినీ గౌరవించాలి. రెండవది, ఒకరికొకరు వందనాలు చెప్పుకోవాలి, అందరూ ప్రేమగా ఉండాలి, ఒకరికొకరు ప్రార్థన చేసుకునే వారిగా ఉండాలి. మూడవది, ఏం భయం ఉండాలి? చీకటి అంటే భయం ఉండకూడదు. అర్థమైందా? చీకటి అంటే భయం ఉండకూడదు, దేవుడు అంటే భయం ఉండాలి. అప్పుడు చీకటి నీ యొద్ద నుండి పారిపోద్ది యేసునామములో. అందుకే ఏముండాలి మనకి? దేవుని యొక్క భయం నీలో ఉంటే నువ్వు ఏ పొరపాటు కూడా చేయలేవు. దేవుని భయము మీలో ఉండాలి. ఈ మూడు విషయాలకి మొదటిది ఏంటంట? క్రియ. ఏంటి క్రియ అంటే? మన భక్తిలో క్రియలుంటే మనం పరలోకం చేరుతాం. క్రియలు లేకపోతే మన భక్తి ఎంత చేసినా, ఎన్ని ఉపవాసాలను, ఎంత కన్నీరు గార్చినా, ఎన్ని సంవత్సరాల మించి నువ్వు భక్తి చేసి సీనియర్ అయినా నీలో క్రియ లేదనుకో, నీలో చలనము లేదనుకో, నీ భక్తి చినిగిపోయినా నోటే. విన్న వాక్యం మీ అందరి హృదయాల దేవుడు ఫలింపచేయునుగాక. హల్లెలూయా.